ఏపీ రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. ఎట్టకేలకు ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ నిధి పథకం కింద చూసుకున్నట్లయితే రెండు వేల రూపాయల డబ్బులను విడుదల చేయడానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే మనకి అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఆ జాబితాలలో మీ పేర్లు ఉన్నాయా లేవా అని ఎలా తెలుసుకోవాలి? ఇక అంతేకాకుండా ప్రతి ఒక్క రైతన్నుల ఖాతాలలో ఇటు మొత్తం మొదటి విడత కింద ఏడు వేల రూపాయల నిధుల సర్దుబాటు కోసం మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక భారీగానైతే చెల్లింపులు చేసేందుకు, నిధుల సర్దుబాటు చేసేందుకు మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలకమైన అప్డేట్స్ అనేది అధికారులకు తెలపడం అయితే జరిగింది. ఇక మనకి అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఏడాదికి అంటే సంవత్సరంకి ఒకసారి సంవత్సరంలో మొత్తం ఇరవై వేల రూపాయలు రైతన్నల ఖాతాలలో పంపిణీ చేస్తారు. ఇక విడతల వారీగా మనకి మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయల నిధులను అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ డబ్బులు మనకి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల మొన్ననైతే జమ చేయాలి, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్లనైతే ఇప్పటి వరకు వాయిదాలు అయితే వేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఈ డబ్బులు ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారో, అర్హుల జాబితా అనేది ఎలా తెలుసుకోవాలి, ఆ జాబితాలో మీరు ఉన్నారా లేరా అని ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని తెలియజేయడానికి మీకు ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మనకి ఏడు వేల రూపాయల నిధులను సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ రోజు నుంచి రైతు సహాయ సహాయక కేంద్రాలలో అక్కడ అర్హుల జాబితా అనేది పెట్టడం అయితే జరిగింది. అక్కడ మీ పేర్లు, మీ జిల్లాల లిస్టులు అనేది ఉండడం అయితే జరుగుతుంది. ఇక అక్కడ ఎవరి జిల్లాల పేర్లు, ఎవరి లిస్టులు అయితే ఉంటాయో వారికి ఈరోజు ఆ డబ్బులను అయితే విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో మొత్తం ఏడు వేల రూపాయలు డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా మన కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం మనకైతే వెల్లడించడం అయితే జరిగింది అప్డేట్స్. ఇక అంతేకాకుండా మనకి కౌలు రైతులు కానీ వివిధ రకమైన డీ పంట రైతులు కానీ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ డబ్బులు అయితే వర్తిస్తాయని అయితే జమ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక వారు ఈ పంట డాట్ ఇన్లో వెళ్ళి దరఖాస్తు చేసుకొని గుర్తింపు కార్డు ఏదైతే కౌలు రైతు గుర్తింపు కార్డు ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఫారంలో ఇచ్చినట్లయితే పోస్ట్ చేసినట్లయితే దాన్ని చూసుకొని మీకు కూడా కౌలు రైతులకు వివిధ రకమైన డీ పంట రైతులకి అదేవిధంగా సన్నకారు రైతులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ డబ్బులు వర్తించే విధంగా ఏడు వేల రూపాయలు ఏడాదికి ఇరవై వేల రూపాయలు డబ్బులను విడుదల చేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే చెప్పిన విధంగానే మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో ఆ డబ్బులు చేయించుకున్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.